అండి. సైఫ్ అలీ ఖాన్ కత్తిపోట్లు, 6 కత్తిపోట్లు పొడిచారన్నారు. మరి ఆయన మరి సూపర్ మ్యానా లేకపోతే ఇంకా స్పైడర్ మ్యానా ఇంకొక మ్యానా మనకి తెలియదు. కానీ ఆయన చాలా హీరోగా ఇలా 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 వేవ్ చేసుకుంటూ వచ్చేసేసాడు. ఏమీ జరగకుండా ఊరికే ఇక్కడ మాత్రం ఏదో ఒక చిన్న బ్యాండేజ్ మాత్రం కట్టుకున్నాడు. సరే, అది అట్లా పెట్టేసి చూసుకుందాం, ఎందుకంటే అది వాళ్ళ పర్సనల్ విషయం. అతనికి దెబ్బలు తగిలినా దెబ్బలు తగలకపోయినా, దెబ్బలు తగిలితే అతనే బాధ్యుడు, అతనే భరించుకోవాలి. లేదంటే ఓకే ఫైన్, ఏదో కారణం ఉండి ఉంటుంది అని అనుకుందాం మనం. అయితే ఇప్పుడు అసలు మనం చాలాసార్లు చెప్పుకుందాము, ఎవరో ఆ పని మనిషి లవర్ అట, ఆ లవరు అతను కూడాను ఇక్కడ మామూలు డే టు డే పనులు చేసే ఇంట్లో పనులు చేసే వాటిల్లో ఇన్వాల్వ్ అయ్యాడు ఏదో ఒక రకంగాను. అయితే వాళ్ళిద్దరికీ, ఆ పని మనిషికి ఆ లవర్కి మధ్యలో ఏదో ఒక ఎఫైర్ లాంటిది, ఒక చిన్న స్టింట్ లాంటిది ఏదో జరుగుతున్నది అనే టైంలో అతను ఆ మీద ఇతను కూడా మనసు పారేసుకున్నాడు. సైఫ్ అలీ ఖాన్ మనసు పారేసుకోవటం ఏం లేదులేండి, ఏదో ఆయన డబ్బులున్నవాడు, బాగా పరపతి ఉన్నవాడు కాబట్టి, ఆయన కోటి మంది ఆడపిల్లలు వస్తారు కాబట్టి ఏదో ట్రై చేసుకుని ఉంటాడు. ఏదో మగవాళ్లకు ఉండే సరదా ఆయనకు కూడా ఉండుంటుంది అనుకుందాం. అయితే ఇప్పుడు మొత్తం తేలుస్తున్నది ఏంటంటే చాలా చండాలంగా, చాలా నీచంగా చూడండి, నాకు సినిమా ఫీల్డ్ మీద నాకు మంచి అభిప్రాయం లేదు. ముఖ్యంగా సినిమా ఫీల్డ్లో పనిచేసే ఆడవాళ్ళ మీద అస్సలు లేదు. అందరూనా అంటే అందరూ కాదు, కొంతమంది మూలంగా అసలు ఆ సినిమా ఫీల్డ్ మీద అసహ్యం పుడుతుందనమాట. అసహ్యం వేసింది నాకు. ఇంకా ఆ అసహ్యాన్ని ఎవరు కూడా మార్చలేరు. ఎట్లాగంటే ఆడవాళ్ళు కొంతమంది బాగున్నా కానీ మగవాళ్ళు ల్యూర్ చేస్తారు వాళ్ళని చక్కగా పటియాయిస్తారు. లేదు అంటే మగవాళ్ళు శుభ్రంగా ఉన్నా కానీ కొంతమంది ఆడవాళ్లే అక్కడ తడిమి ఇక్కడ తడిమి, ఆ చెయ్యి పట్టుకుని వేలు పట్టుకుని ఏదో చేస్తూ ఉంటారు అన్నమాట. ఇవన్నీ నేను చూశాను ఇవన్నీ. కానీ ఏంటంటే నాకు ఏదైతే అభిప్రాయం ఉందో కొంతమంది మూలంగా అభిప్రాయాన్ని మాత్రం నేను ఎక్కువగా వ్యక్తపరచను. సపోజ్ నాకు నా ఫ్రెండ్ లక్ష్మి ఉన్నది, యాక్ట్రెస్ లక్ష్మి, ఆవిడ ఎంత డీసెంట్ డిగ్నిటీ, అసలు పెళ్ళిళ్ళు చేసుకుంది, అది వేరే పెళ్ళిళ్ళే చేసుకుంది ఆవిడ, ఫ్లర్ట్ చేయలేదంట నేను, సిన్సియర్గా పెళ్లి చేసుకుంది. ఎవడైతే కుదరలేదో వాడిని వదిలేసింది, డిస్కార్డ్ చేసింది, ఇంకొక పెళ్లి చేసుకుంది, మళ్ళీ వాడు కుదరలేదంటే అది ఓకే. కానీ ఏంటంటే మనం ఉన్నది లేనిది కల్పించేసి ఏది ఇష్టం వచ్చినట్టు ఏదో సినిమా వాళ్ళు అంటే తేరగా వచ్చారు, ఆడవాళ్ళు తేరగా వచ్చారని ఏది పడితే అది మాట్లాడటం అనేది చాలా నీచమైన విషయం అంట ఇవి నేను. అయితే కరీనా కపూర్ లవరే వచ్చాడు, అందుకనే సైఫ్ అలీ ఖాను అతను కరీనా కపూర్ని కలవటానికి వచ్చాడు ఆ లవరు. అయితే అది చూసిన సైఫ్ అలీ ఖాన్ ఎదురు తిరిగితే సైఫ్ అలీ ఖాన్ని పర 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 కత్తితో పొడి చేసేసాడు అని చండాలపు నికృష్టపు వెధవలు కొంతమంది సోషల్ మీడియాలో బాగా పిచ్చి పిచ్చిగా పోస్టులు చేస్తున్నారన్నమాట. ఇది చాలా తప్పండి. ఇప్పుడు మనకి తెలిసిన విషయం మాట్లాడుకోవాలి కానీ తెలియని విషయాలు అక్కడ చాలా డెప్త్లో ఏం జరిగింది మనకి తెలియదు. కరీనా కపూరు యాక్ట్రెస్ నేను ఒప్పుకుంటా, she had an affairs. ఏదో అవుతుంది ఎవరికైనా ఆడపిల్లలందరికీ కూడా బయటకు వస్తే ఆ అమ్మాయి సినిమా స్టార్ కాబట్టి బయటకు వచ్చినాయి, లేకపోతే అందరికీ అంతకంటే చాలా చాలా పదుల సంఖ్యలోనే ఆడపిల్లలకి చాలామందికి నాకు తెలిసిన వాళ్ళకి చాలా ఎఫైర్లు ఉంటాయి. అది తప్పు కాదంటా నేను, తప్పు కాదు. పెళ్ళి అయిన తర్వాత శుభ్రంగా భార్యాభర్తలు కలిసి ఉండటం అనేది కరెక్టు. ఒకవేళ ఆ పెళ్ళిలోనే డిస్లాయల్గా ఉంటే కనుక వాళ్ళలో అది తప్పు అంటా నేను. అయితే ఏంటంటే కరీనా కపూర్ కనుక నాకు తెలిసి ఏంటంటే ఆ అమ్మాయి ఏదో మందు పార్టీలోకి వెళ్ళింది. ఆ అమ్మాయి నేను ఒక ఫోటో కూడా పెడతాను, వాళ్ళ సిస్టరు తర్వాత మల్లికా అరోరా, తర్వాత వాళ్ళ సిస్టర్ ఇంకొక అమ్మాయి, మలైకా అరోరా సిస్టర్ ఇంకొక అమ్మాయి ఎవరో ఉంది, తర్వాత అర్చనా పూరన్ సంఘ్, కిరణ్ కెమ్ వాళ్ళ అక్కయ్య ఖాళీగా కూర్చున్న వాళ్ళ కరిష్మా కపూరు, లేకపోతే అనిల్ కపూర్ కూతురు, వీళ్ళందరూ కూడా ఒక బ్యాచ్గా కూర్చుని ఏదో వాళ్ళు ఏదో ఇప్పుడు మగవాళ్ళు మందు తాగుతారండి, మగవాళ్ళు మందు తాగి ఊరుకోరు కదా, వాళ్ళ మీద వీళ్ళ మీద పడతారు, వాళ్ళ మీద వీళ్ళ మీద గ్యాంగ్ రేపులు చేస్తారు. అవి ఆడవాళ్ళు చేయటం లేదు కదా. వాళ్ళు ఏదో వాళ్ళ మానాన వాళ్ళు ఏదో తాగుతారు, కాసేపు కూర్చుంటారు, పిచ్చివాగుడు వాగుకుంటారు, తింటారు, శుభ్రంగా నిద్రపోతారు, అంతే అంతే. ఇక్కడ జరిగేది కూడా అంతే. కరీనా కపూర్ అక్కడికి వెళ్ళిన ఏదో పార్టీ జరుపుకుంటుందంటే ఇంతే జరుగుతుంది. నేను ఫోటో పెడతాను, అది మీరు చూడండి. అంతగాని మనకి తెలియని విషయాల్లోకి వెళ్ళిపోయి దూరిపోయి వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేయటం అనేది చాలా నీచం అంటాను నేను. అయితే యాక్చువల్గా చెప్పాలంటే ఈ కరీనా కపూర్ లవరు అది ఇది అంటున్నారు కదా, దాన్ని చాలా తప్పు మాటలు మాట్లాడుతున్నారండి. I'm so sorry. ఇంత నికృష్టమైన మాటలు ఎలా నోటికి వస్తాయో మరి మనకు తెలియదు, తెలిసి తెలియకుండాను. అయితే వాళ్ళిద్దరు చాలా చక్కగా మంచి కపులు, మా బాగా చక్కగా అమ్మాయి ఉంటుంది. మా అమ్మాయి సైఫ్ అలీ ఖాను, ఆవిడ సైఫ్ అలీ ఖాన్ ఏంటో మరి మనకు తెలియదు, కానీ ఆ అమ్మాయి మాత్రం చాలా మంచి ఇది. అయితే ఈ సైఫ్ అలీ ఖాను ఫ్లర్ట్స్ ఏదైతే దాచిపెట్టాలని ప్రయత్నిస్తున్నారు పోలీసు వాళ్ళు, నేను మాట మాటికి ఇదే అంట, అతన్ని కాపాడటానికి, అతని ఇమేజ్ కాపాడటానికి అనేక రకాలుగాను ప్రయత్నిస్తున్నది police department, Bombay police department. దానిలోనే వాళ్ళని తెచ్చాడు, వీళ్ళని తెచ్చారు, బంగ్లాదేశ్ వాళ్ళు అన్నారు, లేకపోతే అంతకుముందు ఆకాష్ కనోజియా అని ఛత్తీస్గఢ్లో దుర్గ్ అనే ప్లేస్లో ఒక రైల్లో పట్టుకున్నారన్నమాట. దుర్గ్ అనే స్టేషన్లో రైలు బోగిలో పట్టుకున్నారు. అది సాక్షాత్తు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఉంటే RPF ఉందా, ఆయన అక్కడ DGPO IGO ఎవరో చెప్పాడనమాట. ఆయన ఇట్లా మేము పట్టుకున్నాము, అతన్ని బాంబేకి తీసుకెళ్తాము, తీసుకు పంపిస్తాము, అతను ఇతను ఒకటేను, టాలీ అయింది, అతని మొహం ఇతని మొహం, ఎవరైతే మెట్ల మీద నుంచి దిగాడో అతని మొహం అని అన్నాడు. పంపించారు. కానీ ఏంటంటే అతను కాదు అతను కాదన్నారు. మళ్ళీ తర్వాత బంగ్లాదేశ్ వాళ్ళు అన్నాడు, బంగ్లాదేశ్ మనిషి అతను చేశాడు ఈ పని అన్నాడు. ఎవరు ఏం చేశారనేది కన్ఫ్యూజ్ వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వటం లేదు, కానీ ఎదటి వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కానీ ఏంటంటే ఇక్కడ జనాలు మాత్రం మనకు అవసరం లేదు. కానీ ఏంటంటే మనం ఏంటంటే పిచ్చివాగుడు, మనం అన్ని కల్పితాలు, మనం అన్నీ కూడాను విపరీతమైన ఫ్యాబ్రికేట్ చేస్తూ ఉంటాం అనమాట. కథలు సృష్టిస్తూ ఉంటాం, అల్లుతూ ఉంటాం. అదే మనం మన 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 గురించి ఎవరన్నా మాట్లాడితే ఓ యుద్ధాలు చేసేస్తాం. కానీ ఎదటి వాళ్ళు మాత్రం ఈజీగా ఉంటారన్నమాట. అమ్మాయి కరీనా కపూరు ఎవరితో తిరిగిందా, తప్పు కదా అసలు, సైఫ్ అలీ ఖాన్ ఊరుకుంటాడు. అందులో లియో, అతను లియోసు వాళ్ళ వాళ్ళ ఆడవాళ్ళు ముఖ్యంగా అతని వైఫ్, లియో వైఫ్ ఇట్లా ఫ్లర్ట్ చేస్తే ఊరుకునే సమస్య ఉండదంట. నేను ఖచ్చితంగా నాకు జోడియాక్ సైన్ తెలిసిన మనిషిగా, నాకు తెలిసిన విషయం తెలిసిన మనిషిగా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా సైఫ్ అలీ ఖాన్ ఊరుకునే మనిషే కాదు. అది అంతకుముందు ఏం చేసావో ఏం చచ్చావో నాకు అనవసరం, కానీ నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత శుభ్రంగా ఉండు అనే రకం అనమాట లియో. ఎక్కడైనా మీరు చూడండి. అయితే ఇట్లాంటి పిచ్చివాగుడు వాగుతూ వాగుతూ అమ్మాయిని మెలైన్ చేస్తున్నారు, ఆయన అమ్మాయి పేరుని బద్నాం చేసి పడేస్తున్నారు అనమాట. ఇలాంటివన్నీ కూడా చూస్తుంటే అసహ్యం పుడుతుంది, చాలా చిరాకు పుడుతుంది. ఇంత మనుషులు దిగజారాల్సిన అవసరం లేదు అసలు. దానివల్ల ఆ రాసిన వాడికి, ఆ పోస్ట్ చేసిన వాడికి కూడా లాభం ఏం లేదు, నష్టం కూడా లేదు. కానీ ఏంటంటే నోటి దూల అనమాట, పిచ్చివాగుడు, పిచ్చి అనవసరమైన విషయాల్లో కల్పించుకోవటం, అనవసరమైన విషయాల్లో. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి మనం నమ్మొద్దండి. మనం అనవసరంగాను వాళ్ళ జోలికి కూడా పోవద్దు. వాళ్ళు ఏం చచ్చారో, వాళ్ళ గొడవల్లో, వాళ్ళ ఇళ్లల్లో, కొంపల్లో వాళ్ళు ఏం జరిగిందో ఏంటో అనేది మనకు అనవసరం. కానీ ఏంటంటే అంటే టాక్ ఆఫ్ the nation అయింది కాబట్టి మనం దీని గురించి ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకున్నాం. కాబట్టి వీటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదన్నా ఆల్ సైడ్ ఏదన్నా ఒక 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 రకమైన ఒక ఒక సబ్స్టెన్స్ తీసుకొచ్చి పెట్టి ఇదిగో ఫలానా వాడే ఫలానా వాడే అని అంటే అప్పుడు అనుకున్నా అదేం జరిగే పని ఏం లేదండి. కాబట్టి ఏంటంటే హాయిగా ఆనందంగా మన పనులలో మనం ఉందాము. మనం ఇట్లాంటి విషయాలు జోక్యం చేసుకోకూడదు. పిచ్చి వాగుడు, పిచ్చి పోస్టులన్నీ కూడా మనం నమ్మద్దు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.